సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షులు ముసిరెడ్డి శ్రీరాములు ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తొలుత గ్రామ సచివాలయం వద్ద పంచాయతీ సెక్రటరీ రాధాకృష్ణ అధ్యక్షతన గ్రామ సర్పంచ్ జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం గ్రామ పెద్దలు, కూటమి నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పాత పంచాయతీ వద్ద గల మహాత్మాగాంధీ విగ్రహానికి కూటమి నాయకులు, గ్రామ పెద్దలు పూలమాలలు వేశారు. గ్రామంలో గల ఎంపీపీ స్కూల్లో జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జెండా ఆవిష్కరణ అనంతరం విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ముసిరెడ్డి శ్రీరాములు, రాంబాబు, మేడిది వీరప్రభాకర్ రావు, గ్రామ సర్పంచ్ ఎల్సెట్టి రూకరత్నం, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీపతి అప్పారావు, మేడిది బుజ్జి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీపతి సుబ్బారావు, గ్రామ జనసేన నాయకులు రాంబాబు, నాగబాబు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
ఆ చంపారణ్ అనే ఊర్లో కేవలం నీలి మందు మాత్రం పండించాలని చెప్పి బ్రిటిష్ వాళ్ళు వేశారు. అంటే రూల్ పెట్టారనమాట. నీలి మందు వాళ్ళకి ఎందుకు కావాలంటే వాళ్ళ బట్టలకి రంగులు అద్దుకోవడం కోసం నీలి మందు కావాలి కాబట్టి, అది వాళ్ళ దేశంలో పండ సరిగ్గా పండదు కాబట్టి మన భారతదేశంలో పండించాలని చెప్పి రైతులకి హుకుం జారీ చేశారు. అంటే మనం మనిషి బతకాలంటే తిండి ఉండాలి, తిండి ఉండాలంటే మనం ధాన్యం అవి పండించుకోవాలి. అలాంటి ధాన్యం పండించే స్థితి నుంచి మార్చేసి వాణిజ్య పంటలు అంటే వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో ఆ పంటలు వేసుకోవడానికి వాళ్ళ రూల్ పాస్ చేశారు. ఆ విధంగా కొన్నేళ్ల పాటు కొనసాగింది. కొనసాగితే ఏమవుద్ది, మన దేశానికి తిండి గింజలు లేవు. మీకు తెలిసే మన స్వాతంత్రం వచ్చే నాటికి మనం గోధుమలు బియ్యాన్ని కూడా అమెరికా నుంచి ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకునేవాళ్ళం. అంటే మన మన దేశంలో ఉన్న నీళ్లు అంటే అవైలబిలిటీ ఆఫ్ వాటర్ అనేది మిగతా ఏ దేశంలో ఉండదు. మంచి జీవనదులు ఉన్నాయి, మంచి భూమి ఉంది. ఏ దేశంలో కూడా యాభై శాతానికి మించిన భూ భూమిని పంటలు పండించుకునే అవకాశం లేదు, మన దేశంలోనే ఉంది. అలాంటి ఈ ఈ దేశంలో పంటలు వాళ్ళకి నచ్చిన విధంగా పండించడం ఎప్పుడైతే మొదలుపెట్టారో మన దేశానికి చివరికి స్వాతంత్రం వచ్చే నాటికి తిండి గింజలు కూడా లేవు. ఇవన్నీ గమనించి కొంతమంది పెద్దలు దేశం కోసం మనం పోరాడాలి, ఈ మన మన ఎవరైతే అంటే అప్పుడు ఇప్పుడు ఉన్నంత చదువు లేదు, చదువు లేదు, ఎవరికి తెలుసుకునే జ్ఞానం లేదు. అందుకోసం మేధావులు అయిన వాళ్ళు బయట బయటకు వచ్చి వాళ్ళు కష్టపడుతూ వాళ్ళ ప్రాణాలు కూడా అర్పించారు. మనకు అందరికీ స్వాతంత్రం అంటే గాంధీ గారు తెలుసు, అంబేద్కర్ గారు తెలుసు, కానీ ఇంకా చాలామంది నాయకులు వాళ్ళ జీవితాన్ని దారపోసి మనకి ఈరోజు ఈ స్వాతంత్రం రావడం కారణం అయ్యారు. అందులో ఒక నాయకుల గురించి ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. మనకి లాలా లజపతి రాయ్ అంటే పంజాబ్ కేసరి అని పిలుస్తారు ఆయన. ఆయన వయసు అరవై రెండేళ్ళ వయసులో, అంటే ఆయన ఇరవై రెండేళ్ల వయసు నుంచి స్వాతంత్రం కోసం పోరాడారు.
మనకి భారతీయ కాంగ్రెస్ అని ఒక సంస్థని బ్రిటిష్ వాళ్ళే స్థాపించారు. ఏవో హ్యూమ్ అని ఆయన స్థాపించాడు. అది దేనికోసం అంటే బ్రిటిష్ వాళ్ళ మీద డైరెక్ట్గా మనం వెళ్ళి కొట్టేయడానికి వెళ్ళిపోకుండా ఉండాలని ఒక సంస్థను ఏర్పడిస్తే వీళ్ళు ఎంతసేపు బ్రిటిష్ వాళ్ళని అడుగుతూ ఉంటారు. అంటే పిటిషన్ ప్రే అంటారు. అంటే అయ్యా మాకు ఇది ఇవ్వండి, అయ్యా మాకు ఇది ఇవ్వండి అని అడిగే స్థితిలో మనం ఉంచాలనే ఉద్దేశంతో భారతీయ నేషనల్ కాంగ్రెస్ అనేది ఒకటి స్టా స్టార్ట్ చేశారు. దాన్ని ఏవో హ్యూమ్ అని ఆయనే స్టార్ట్ చేశాడు, ఆయన బ్రిటిషరే. అయితే దాని కింద చాలామంది మన భారతీయులు దాదాబాయి నౌరోజీ గారు కానీ దా మిగతా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆయన కింద ఉండి పనిచేసేవారు. అయితే వీళ్ళందరూ పద్ధతి ఏంటంటే పిటిషన్ ఇవ్వడమే. అయ్యా మాకు ఇది ఇవ్వండి, భారతీయులు చాలామంది వెనకబడిపోతున్నారు, చట్ట చట్టసభల్లో వాళ్ళకు కొంచెం ప్రాతినిధ్యం కల్పించండి, అలాగే భారతీయులు పంటలు పండించుకోవడానికి అవకాశం కల్పించండి అని చెప్పి అడగడమే. అయితే ఇలా అడిగి అడిగి పరిస్థితి నుంచి లేదు మనం ప్రశ్నించాలి, మన హక్కులు మనం లాక్కోవాలి, తీసుకోవాలనే ఒక నినాదాన్ని తీసుకొచ్చారు ఈ లాలా లజపతి రాయ్ గారు. అంటే అప్పుడు త్రయం అని ముగ్గురు ఉండేవారు. ఎవరంటే లాలా లజపతి రాయ్, బాల బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్. ఈ లాలా లజపతి రాయ్ అని ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ ఒకటి ఏర్పాటు చేశారు. ఎందుకు ఈ సైమన్ కమిషన్ అంటే భారతదేశంకి ఒక చట్టం ఏర్పాటు చేశారు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో.